దేవయ చంద్రబాబా దేవయ చంద్రబాబా దేవయ
పులివల ఈ గతంబో పడిపోయిన పిమ్మట గాలి గాలిలో పడిపోయిన పిమ్మట మన్నులో గలయ మురిపము చందనేల మరి మూర్ఖపు జీవమా ఎత్తి తనువు కై ఇట్టి తనువు కై. చూడదేవి, ఎన్నాళ్ళు బ్రతికినా ఈ జీవితం మట్టిలో కలవవలసినది.
స్వామి.
కాలే కట్టిన లోపల ఈ యొక్క శరీరం అంతా కూడా భస్మముగా మారిపోయి మట్టిలో మట్టి అయి గాలిలో గాలి అయి ఎక్కడో బస్సు పడలా వెళ్ళిపోయి ఈ జీవితం కోసము నీవు చింతించకూడదు, మరి నేనంత బాధపడకూడదు కదా దేవి.
అవును ప్రభు, అవును
నా శిరచ్ఛేదన చేసి ధర్మంలో నిల్చుండబెట్టు.
చిత్తము స్వామి. సుందారులారా గౌని మస్తాకంబు
ఓ నానా, చూశావే సత్యవతి, తాళి కట్టినటువంటి భర్తని కూడా చూడకుండగా తన యొక్క తల నరికాది.
ఏంటమ్మా?
ఏమనవచ్చుని?
ఇంకేదన్నా ఒక ఆలోచన ఉండేనా?
ఓ నానా, నానా, ఓ నానా, నాకు నిద్ర వస్తున్నదే.
చాలు, లేచావా?
ఓ నానా, ఓ నానా, నేను బ్రతకనే, నా కల వచ్చాది.
ఏమయ్యాది? కలనా?
ఓ నాన్న, కల వచ్చాది.
ఏంటిది?
పూను తన తలలో మాంకాలి, పూను తన తలలో మాంకాలి, పూని సరితేనే నానా తల చాలదే. నానా, నా కలలోకి మాంకాలి వచ్చేనా నన్ను నమలకం మృంగుతాను అని ఆ మాంకాలి అంటున్నది.
ఏమిటమ్మా? వచ్చి అయినా దీనికి తగు మార్గమైన ఏమి లేదా తల్లి?
తగు మార్గమా? ఆ తగు మార్గం చెప్పాది.
ఏంటది?
ఒక రాజపుత్రుడు కావాలట.
ఏంటమ్మా? అవునా?
రాజపుత్రుడిని తీసుకొని వెళ్ళి కాళికాదేవికి బలి ఇస్తే నా ప్రాణం దక్కిస్తుందట.
సరే సరే, నీకెందుకు బాధ? సత్యావతి కొడుకు ఉన్నాడు కదా, వాడిని ఖండించుకుందాం. దా
నిజమేనా? నిజమేనా ఇది?
సత్యావతి,
సత్యవతి, సత్యవతి,
స్వామి బ్రాహ్మణ,
ఎన్ని వరములైనా ఒప్పి ఉన్నావు?
3 వరములు మీకు ఒప్పుకున్నానయ్యా.
ఎన్నిచ్చావు?
ఏకవరమే.
ఒకటే కదా. మరి ఒక్కటి ఏంటో తెలుసా? మీ యొక్క ఊరి లోపల ఉన్నటువంటి మహంకాళి అయినా మా కుమార్తె చంపుతారు అంటున్నది.
అవునా?
పకాపకా నవ్వుకుంటూ నీ యొక్క కొడుకునైనా ఖండించినట్టయితే మా కుమార్తె విడవగలదట. ఇదిగో ఖడ్గము.
చిత్తము స్వామి, నా కుమారుని వధించమందురా?
అవును, వెళ్ళు కుమార్తె.
చిత్తము.
కొడుకును పోతున్నా.
ఆగురా సత్యావతి, కాదు, 9 నెలలు నీ యొక్క కడుపు లోపల పోసి నీ యొక్క కొడుకును కన్నావు.
అవునమ్మా.
రేపు నువ్వు చనిపోతే నీ తల కొరివి పెట్టేటువంటి వాడు నీ యొక్క కొడుకు. ఇలా చంపుకోవచ్చు నా కొడుకును? మరి ఎందుకు నేను చంపను అమ్మా అని ఒక మాట పలకండి, మా దారిలో మేము వెళ్ళిపోతాము, నీ కొడుకు ఊరుకుంటాడు, ఇదివరకు నీకు మొగడు పోయాడు.
బ్రాహ్మణమ్మా, ఏంటమ్మా మీ ప్రాణాల కంటే నా కుమారుడి ప్రాణం ఎక్కువనా? చంపివేస్తాను అన్నమాట ఆడే తప్పేదాన్ని కాదమ్మా.
చంపుతావా? చంపుతావా? నేను అనలేదా నాన్న, తెగినాదే ఇది, తెగిందే తెగిందే, దీని సావు కానీ తెగింది.
అవును తల్లి.
ఇటువంటిది ఉండద్దు, ఉండద్దు, ఊరి లోపల ఉండద్దు.
నువ్వు మానత్తురాలు అవ్వా, నువ్వు మానత్తురాలు తల్లి.
నాయనా కుమారా, బాబు నిన్ను ఖండించమని పెద్దలైన బ్రాహ్మణోత్తములు నా చేతికి ఖడ్గం ఇచ్చారు నాయన.
ఏంటమ్మా? అవునమ్మా, చెప్పండమ్మా.
సుకుమారా ఇకనైనా రావేమిరా, ఇకనైనా రావేమిరా,
ఇకనైనా రావేమిరా, ఇకనైనా రావేమిరా.
ఇకనైనా రావేమిరా. నాయనా కుమారా,
ఏంటమ్మా?
అదిగోరా వెన్నెల, అదిగోరా జాబిలి అని గోరుముద్దలు తినిపించి ఒడిలోకి తీర్చుకున్నటువంటి కన్న తల్లిని కదరా నాయన.
అవునమ్మా,
నా చేతులారగా నిన్ను ఎలా ఖండింపజేసేది తండ్రి?
అవునమ్మా. అనుమానము ముని మాని వాచి తినమ ముని మాని వాచి తినమా. ముని మాని వాచి తినమ ముని. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? సత్యం అసత్యం చేసుకోకుండా అనుమానం లేకుండా నన్ను ఖండించండి అమ్మా.
బాబు
అంతే.
నడియడమైన గుణగుణ నడచి వచ్చి బిగియ కౌగలిందువో కదా ఎడకు తండ్రి ఇప్పుడు రావేమి కోపమా లోభమా సుత నాదు తనయా నాదు తనయా.
ఏంటమ్మా?
నాయనా కుమారా, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కన్న తల్లిని కదరా, నా చేతులారగా నిన్ను ఎలా ఖండింపజేస్తురా తండ్రి, ఖండింపజేయుదురు
ఏంటి తల్లి? అవును, చంపండి అమ్మా. ఎందుకు బాధపడుతున్నావమ్మా? చంపండి.
బాబు.
పదండి పద.
పదండి బాబు. సుందరులారా సుతుని మస్తాకంబు గొట్టెనా. నమో పార్వతీ హర హర మహాదేవి.
కుమార్తె చూసావా? కుమార్తె తన కొడుకుని ఖండించదు అని మాట్లాడుతుంది చూసావా?
చంపాది.
మొగన్ని చంపాది, కొడుకును చంపి ఉన్నది. ఇంకేమన్నా ఆలోచన ఉండేనా?
ఆలోచన ఏమి లేదు నాన్న. నిజముగా పాపము సత్యావతి అంటే పరమాపావని పతివ్రత. ఆమెను అవధీక వాడించడమైనా నా వల్ల కాదు నాన్న. ఎందుకంటే నీకు 3 వరములు ఒప్పాది, నా ద్వారానైనా 2 వరములు ముట్టింపచేశాను.
తీర్చావు.
భర్తను చంపించాను, కొడుకును చంపించాను. మిగిలినదైన ఒక వరము. ఆ వరము అడగండి, దాని చేతిలో నీవే ఓడిపోండి, నీ చేతిలో అదే ఓడిపోనివ్వండి. దానిని అవధీక వాడించడము నా తరము కాదు. నన్ను అదృశ్యం చేయండి, నేను వెళ్ళిపోతారా నాన్న.
సంతోషము. ఇప్పుడే వెళ్ళు, వెళ్ళమ్మ వెళ్ళు. సత్యావతి, సత్యావతి, రెండు వరములు ఇచ్చి ఉన్నావు, మరి ఒక్క వరమై అడుగుతున్నాను, ఇవ్వగలవా?
స్వామి బ్రాహ్మణ, అవునయ్యా కోరుకోండి స్వామి.
కోరుకున్నా. కులికి పాటు లేకదమ్మి పూరాడి నేలా తుమ్మి ఫలిత కొదువ దానమివ్వా. చూడు, చక్కనైనటువంటి యొక్క అమ్మాయి అయినా ఈ రోజు మా యొక్క ప్రేమకైనా కావాలి.
స్వామి మునసి తమరు గోరినట్టి ముచ్చటయ్యరా. స్వామి, మీరు కోరినటువంటి కోరిక కొదువ దానం అంటే నాకు కాసాంత కూడా అర్థం కానేరదయ్యా.
ఏమన్నావు?
కొదువ దానం అంటే ఎలాంటి దానం అది?
కొలువధానం అన్నటువంటిది నీకు అర్థమైన కాదు కదా, చెప్పు మందువా.
కాలేదు. కోరుకోండి.
చూడు, కలిగి ఇప్పుడు నాకు మంచి కాంత కావాలి.
తులికి పాటు లేకాదమి పూనాడిత నేలా తుమ్మి తనికి ఇప్పుడు నాకు మంది కాంత.
అవునయ్యా
చూడు, ఈరోజు అందమైనటువంటి యొక్క సుందరాంగితో నేను పొందు చేయాలనిపించుచున్నది.
స్వామి,
అందుకే నీవు చక్కని ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి మాకు అప్పచెప్పిన 3 వరములు తీరిపోతున్నవి. అందుకే ఒక యువత కావాలి.
తీసుకుని వస్తాను స్వామి.
అవునా? సరే వెళ్ళు.
భోగా మా వీధికి వెళుతున్నాను
అవును వెళ్ళి. భోగమా వీధికి వెళ్ళిపోతున్నది సత్యావతి. ఎవరైనా ఒక్కరు రాకుండా చేస్తున్నారు. ఇది ఎవరైనా తీసుకుని వస్తారో చూస్తారు. సత్యావతి, నీవు తీసుకొచ్చే యువతైనా ఎలా ఉండాలో తెలుసా?
స్వామి. విధానంగా?
భర్త లేనటువంటి యొక్క యువతైన మా యొక్క ప్రేమకైనా కావాలి.
అవునా
అవును, వెళ్ళు.
అమ్మా ఓ సానులారా, రారే సానులారా, మీరు మారు మాటలాడకుండా కోరినంత ధనము నొసగేదా ఓ సానులారా, మారు మాటలాడకరారమ్మా. అమ్మా ఓ సానులారా,
ఎవరమ్మా?
కోరినంత ధనమిస్తాను తల్లి. ఇవాళ దివసమున ఒక అమ్మాయి కావాలి ప్రేమ కోసము. వస్తారా తల్లి?
అవునా తల్లి, ఒక మాట వింటావా?
ఏమిటి?
నీ రాజాక్షి మాకి వేళ తీరదు దాని రేపైతే కోరినంత మంది వచ్చేము. ఓ రాజా రాణి కోపము మా పైన వద్దమ్మా. అమ్మా సత్యావతి దేవి, ఈ రోజు ఈయన రావాలంటే వీలు లేదమ్మా.
ఏమన్నావు తల్లి?
రేపటి దినమునైనా వస్తాను కానీ ఈ రోజు రావమ్మా.
పరమేశ్వర, వెతకి వెతకి వేసారిపోతునే ఎక్కడా యొక్క వనితలు లభించకపాయను. ఆ యొక్క బ్రాహ్మణోత్తముడైనా ఎంత క్రోధానికి వస్తాడు కదా, వెళ్ళదుగాక. కానీ బ్రాహ్మణ ఒక్క మాటనయ్యా, దేవ ఈ దివసంబు తాలుడి దీవరమ్మును చెందబోకుడి, కావు దేనికి మేము చక్కని నీరజాక్షిని తెచ్చి ఇచ్చెద.
సత్యావతి చేసేటి ఏంటి
దేవ ఈ దివసంబు తాలుడి దీవరమ్మును చెందబోకుడి. స్వామి,
ఏమన్నావు?
ప్రేమ కోసమైనా ఎందరెందరినో వనితలను విచారించాను, ఎవరు రానని ఆజ్ఞాపించారయ్యా. ఈ వాటికి తాళండి.
ఈ రోజైనా ఆగాలి, రేపటి దినము తీసుకుని వస్తావా?
అవును.
సత్యావతి, వాయుండని కోసం ఎక్కిరి కుమటపురమే సాగను. వాయుండని కోసం ఎక్కిరి కుమటపురమే సాగను.
స్వామి బ్రాహ్మణ,
మదనుడి ఈ పుష్పరమ్ములు మా యొక్క ఎదలోనయ్య వేస్తుండగా మా యొక్క ప్రాణమైన మా యొక్క వశములో లేదు. చక్కని అమ్మాయి అయిన ఈ రోజే మా పక్కకైనా కావాలి.
అవునా స్వామి? పురుషానులందొక భామిని మని రాకనుండెనా? నేను మీకు నమస్కరించెదము క్రోధమునా. స్వామి బ్రాహ్మణ, పురుషానులంటే ఆడవాళ్ళే.
ఏమన్నావు?
ఎందరిని విచారించినా రారని ఆజ్ఞాపిస్తున్నారయ్యా, ఇవాళకి చాలండి.
సరే సరే, ఈ రోజైనా తాళడి అంటున్నావు.
అవును,
వారై ఆడవారే, నీవైనా ఆడదానివి కదా.
ఆడదాన్ని.
ఈ రోజు నా ప్రేమ కయ్యా నీవు రా.
శివ శివ, ఎంత మాటలయ్యా! మీరు ఎక్కడా, మేము ఎక్కడా? మీరా మాతోని రమించేది స్వామి?
అవును, లేకపోతే లేదను.
కాదు అనా.
కాదు అనలేవా? లేకపోతే రా.
ఎలా ఇంత బ్రతిమాలిన వినవు, ఏమి చేతునయ్యా? మేలుగాను మగ బాలవో నన్ను ముట్టరాకుమయ్యా. ఏల ఇంత బ్రతి మాలిన వినవో, ఏమి చేతునయ్యా? స్వామి,
ఏమన్నావు?
మగడిని చంపుకున్నటువంటి విధవ స్త్రీని నాతో రమించడం నీకు భావ్యము కాదయ్యా.
కాదా? నాకైనా ఇష్టమై ఉన్నది కాబట్టి నేను రమ్మని చెప్పి ఉన్నాను కదా.
స్వామి,
త్వరితంగా వస్తావా లేదా?
నా మొగనికి పగయై తెగ నిన్ను గూడితే ముక్తి దొరుకునెటులా? అసలుకు కస్తూరి గంధము నీకు అర్పితమవు ఎటులా? మొగనికి పగయై తెగ నిన్ను గూడితే ముక్తి దొరుకును. స్వామి, మొగడిని చంపుకున్నటువంటి విధనమే కదా, విధనే కదా.
ఏమన్నావు?
అందుగురించి నా కన్న కుమారుడు వెళ్ళిపోయాడు. నా అన్న వాళ్ళు నాకు ఎవరు లేరు, ఒక్కదాన్నే మిగిలిపోయానయ్యా.
లేరు.
నాతో ప్రేమించుడా, నేను చేసే పూజలు ఎలా ఫలిస్తావి? నేను చేసే ఆ యొక్క వ్రతములు ఎలా ఫలిస్తావి స్వామి? పెద్దలు మహానుభావులు మహాపూజ్యులు కావున మీకు ఇది విహితమవునా స్వామి?
విహితమైన కాదని అంటున్నావు.
కాదు,
నీతి కథలైన ఎన్ని బోధించనే వినేవారిని కాదు, లేకుండా లేదను.
లేదు అన్న, అబద్ధమాడలేదు.
అబద్ధమాడి తినను, లేకుండా నా ప్రేమ కయ్యర్రా.
శివ శివ, చేతికి దానకంకణము కట్టుకున్నటువంటి దాన్ని కదా. తుదకు ఇతనితో ప్రేమించి నా యొక్క ప్రాణమైనా తీసుకుంటాను. స్వామి బ్రాహ్మణ, నువ్వు అన్న మేరకు తప్పనిసరిగా నీ యొక్క ప్రేమను తీరుస్తాను.
ఓహోహో, అంటే నా ప్రేమకైనా నీవు చేరవస్తున్నావు కదా.
అవును.
సత్యావతి ఒక మాట, గంగా నదికైనా వెళ్ళిపోయి స్నానమైన చేసి వస్తాను. వచ్చేవారికైనా నీవు శయ్య ఎక్కడ వస్తున్నావో తెలుసా?
ఎక్కడ
మీ యొక్క పూజ మందిరములో మాకైనా శయ్య అయిన పరువు వస్తున్నారు.
శివుడు ఉండే పూజ మందిరము లోపల శయ్యపరచమందువా?
అవు,
ఏమిటయ్యా యొక్క విడ్డూరము? భగవంతుడు ఉండు స్థలము లోపల అలా చేయుట భావ్యమా?
అది మా ఇష్టమై ఉన్నది.
చిత్తము, వెళ్ళండి.
హలో
పరమేశ్వర, పరంధామ, భగవంత, ఓ మహాదేవా, నీ పద సేవా భవతరణానికి కావా. ఓ మహాదేవా, నీ పద సేవా. పన్నగహరణ పార్వతీ రమణ, నిన్నే స్మరించు విఠలనారాయణ, ఎన్నగనౌనా ఎవ్వరికైనా హరహరని మహిమా. ఓ మహాదేవా, నీ పద సేవా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సత్యావతి, సత్యావతి వస్తుంటివి కదా.
స్వామి బ్రాహ్మణ, రాండి స్వామి, శయ్యపరిచి ఉన్నాను.
చూడు, మేము ఎవరో మమ్మల్ని వీక్షించండి కదా.
శయ్యలో అడుగు పెట్టవయ్యా, రండి
దేవి సత్యావతి శయ్యలోపై అడుగు పెట్టగా కుండలా పొడుగైన మంటలైన మండుచున్నవి. సత్యావతి చూడు, చాలించవే దుఃఖమో, చాలించవే దిక్కమో.
స్వామి.
సత్యవతి, సాధించు నీ యొక్క దుఃఖమైన మేము ఎవరో వీక్షించుము కదా.
స్వామి, త్రినేత్రధారి త్రిశూలపాణి శంకర పాపభయంకర చండీశ్వర భుంగీశ్వర పాహిమాం పాహిమాం తండ్రి. స్వామి,
ఏమి
వృద్ధ బ్రాహ్మణోత్తముడవై నా యొక్క వద్దకి వచ్చి మా భక్తి శ్రద్ధలు పరీక్షించడానికి ఎందుకు వచ్చి ఉన్నటువంటి వాడి అయ్యా?
చూడు సత్యవతి, నారదునికి నాకైనా శరణైన పడి ఉన్నాము.
చెప్పండి.
ఓడించలేవని తనేనై ఉన్నాడు, ఓడిస్తానని నేనై ఉన్నాను.
అవును,
అప్పుడే నా యొక్క రూపం మీద పుడమర్చి బ్రాహ్మణ వేషధారణై నీ వద్దకై వచ్చాను.
అవును,
నీకైనా మూడు వరములైనా అడిగి ఉన్నాను, మాకైనా తప్పకుండా మాకైనా ఇచ్చి ఉన్నావు.
అవును.
తిరగి ఎట్టి మూడు వరములైనా నీకు ఇస్తున్నాను. నారదుడే గెలిచి ఉన్నాడు, ఏం కావాలి కోరుకో.
తిరిగి మూడు వరములు నాకు ఇస్తున్నావా? చనిపోయిన నా యొక్క భర్తడు లేవాలి, నా కొడుకు లేవాలి, అంతే చాలు స్వామి.
అవునా? మా యొక్క వరమైన నీ యొక్క భర్త వచ్చిన తర్వాత నేను అడుగుతున్నాడు కదా.
అవునయ్యా.
రాజేంద్ర
మహాదేవా,
వర్ధిల్లు వర్ధిల్లని కదా.
స్వామి, మేము చేసిన పూజ, మేము పట్టినటువంటి వ్రతము కౌరవయుల గురించి మరి మేము పట్టి ఉన్నాము కదా స్వామి.
స్వామి నీకిదే వందనము.
అందులో మేము అబద్ధమాడి ఉన్నామా, పుణ్యాత్మమా లేక పాపాత్మమా స్వామి?
చూడు, పుణ్యము చేతైన పాండవేయుడే వృద్ధి పొంది ఉన్నారు, పాపము చేతైన కౌరవేలు నశించి యమకూపములు పడినటువంటి వారు.
అవును అవును స్వామి,
మీ యొక్క తండ్రులు చేసినటువంటి పాపమైనా మీకై అంటుబడి ఉన్నది కాబట్టి అందుగురించి ఇలాంటి గౌరీదేవి వ్రతములు బట్టి ఉన్నావు.
అవును అవును.
చనిపోయినటువంటి వారు మీ యొక్క తాత ముందాతలకైనా మోక్ష పదవి ఇస్తున్నాను.
అందరూ దొరకాలి.
మీకైనా ఇట్టి యొక్క కళింగాపురి పట్టమే గడ్డ గడ్డ పెగిలించుకొని మా కైలాసములో ఇప్పుడే చేర్చుకోగలము.
చిత్తము స్వామి, చిత్తము.
చిత్తము.
దొరికే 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 నీ దర్శనమా దేవా. సత్యవర్మనే భాగవతము సంపూర్ణమైపోయాది.